Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న అమ్మఒడికి సంబంధించి 13,000కు సంబంధించి ఏపీ ప్రభుత్వం నుండి ఒక కీలక ప్రకటన అయితే వచ్చిందండి. అయితే ఆ ప్రకటన ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. అలాగే ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న అమ్మఒడి కింద ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వీళ్ళందరి ఖాతాలో ఏపీ ప్రభుత్వం మొదటి విడతగా 15,000 రూపాయలు అయితే వేశారు. రెండో విడత నుంచి మనకేంటంటే 13,000 రూపాయలే అందించడం అయితే జరిగిందండి. అయితే 15,000 రూపాయలు వేశారు, కానీ సో ఈ 2,000 రూపాయలు లెస్ చేశారు. ఎందుకంటే సో స్కూల్స్లో ఉన్నటువంటి మరుగుదొడ్లకు సంబంధించిన టాయిలెట్ ఫండ్కి సంబంధించి ఆ 2,000 రూపాయలు లెస్ చేసి 13,000 రూపాయలు విద్యార్థులకు సంబంధించినటువంటి తల్లుల ఖాతాలు అయితే వేయడం అయితే జరిగిందండి. అయితే ఈసారి మాత్రం జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి 13,000 రూపాయలు మీకు రావాలంటే కనుక ఏపీ ప్రభుత్వం ఒక కొన్ని కొత్త రూల్స్ అనేది పెట్టారండి. అయితే తప్పనిసరిగా ఆ రూల్లో మీకు ఆ రూల్ ఏంటి, దానికి సంబంధించి కూడా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చింది, ఒకసారి చూపిస్తాను చూడండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమ్మఒడి పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు ఈసారి పొందాలంటే తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా అయితే చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎవరైనా ఈకేవైసీ చేయించుకోకపోతే కనుక అలాంటి వాళ్లకు ఈసారి మాత్రం ఈ అమ్మఒడి పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అయితే రావడం చాలా వరకు కష్టమండి. తప్పనిసరిగా ఎవరైనా అమ్మఒడి పథకానికి సంబంధించి అప్లై చేసుకొని సో మీరు తీసుకొని ఉంటే కనుక సో ఈసారి ఏంటంటే మీరు మీ యొక్క రేషన్ కార్డుకి ఈకేవైసీని చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ ఈకేవైసీ మీరు చేయించుకోవాలంటే తప్పనిసరిగా మీ యొక్క వాలంటీర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళను అప్రోచ్ అయ్యి ఈ వాలంటీర్లు ఏంటంటే ఈ ఈకేవైసీకి సంబంధించిన పూర్తి వాళ్ళకు చెప్పుంటారు కాబట్టి ఎలా చేయాలి ఏంటనేది, సో వాళ్ళు మీ యొక్క రేషన్ కార్డు అనేది తీసుకొని సో వాళ్ళ యొక్క యాప్లో అనేది వాళ్ళు ఎంట్రీ చేసి ఈకేవైసీ అనేది చేస్తారండి. ఈ ఈకేవైసీ మీరు చేయించుకుంటేనే మీకు ఈ జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు ప్రభుత్వం అయితే విడుదల చేసిన వెంటనే మీకు పడ్డం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.